నమస్కారం. ఈ మధ్య నేనొక సర్వే చదివాను. అందులో ఒక ప్రశ్న ఉంది. అదేంటంటే, మీ జీవితంలో కష్టమొస్తే మీకు అండగా నిలబడటానికి ఎవరైనా ఉన్నారా అని. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రతి ఐదుగుర్లో ఒకరు ఎవరూ లేరు అని చెప్పారట. ఇది వినడానికి కేవలం ఒక విచారకరమైన గణాంకం కాదు. ఇదొక రకంగా మనకొక హెచ్చరిక లాంటిది. ఈ ఒంటరితనమనేది ఒక నిశ్శబ్ద మహమ్మారిలా వ్యాపిస్తోంది, మనందర్నీ ప్రభావితం చేస్తోంది. అందుకే ఈరోజు మన సంబంధాలు, మన సామాజిక ఆరోగ్యం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. అంటే చూడండి, చాలామందికి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం గురించి బాగా తెలుసు.
అవును అవును.
రోజూ వ్యాయామం చెయ్యాలి, మంచి ఆహారం తినాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి, ఇవన్నీ మనకు తెలుసు.
అవే అవే.
కానీ సామాజిక ఆరోగ్యం అనే మూడో స్తంభం కూడా ఉందని, దాని ప్రాముఖ్యత మనలో చాలామందికి తెలీదు. అసలు ఈ సామాజిక ఆరోగ్యం అనే పదం వినడానికే కొంచెం పెద్దగా, అస్పష్టంగా అనిపిస్తోంది గదా.
నిజమే.
రేపట్నుంచి దీన్ని ఎలా మెరుగుపర్చుకోవాలి? వ్యాయామం చేయమంటే సరే, జిమ్కి వెళ్ళొచ్చు. మరి దీనికి?
సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం.
మీరు చెప్పింది చాలా నిజం. ఈ పదం చాలామందికి కొత్తగా అనిపించవచ్చు. కానీ దాని అర్థం చాలా సులభం. శారీరక ఆరోగ్యం మన శరీరానికి, మానసిక ఆరోగ్యం మన మనసుకు సంబంధించిందైతే, సామాజిక ఆరోగ్యం మన సంబంధాలకు సంబంధించింది.
మన సంబంధాలకు.
అవును. ఇది కేవలం స్నేహితులు, కుటుంబ సభ్యులతో వీకెండ్ పార్టీలు చేసుకోవడం మాత్రమే కాదు. దశాబ్దాలుగా జరిగిన పరిశోధనలు ఏం చెబుతున్నాయంటే, బలమైన మానవ సంబంధాలు మన జీవితకాలాన్ని పొడిగిస్తాయి. ఇది మనల్ని గుండె జబ్బులు, స్ట్రోక్, మధుమేహం, డిమెన్షియా ఇలాంటి వ్యాధుల నుండి కూడా కాపాడుతుంది.
ఓ.
ఇంకో మాటలో చెప్పాలంటే, రోజూ సిగరెట్లు తాగడం మన ఆరోగ్యానికి ఎంత హానికరమో, బలమైన సామాజిక సంబంధాలు లేకపోవడం కూడా అంతే హానికరం. కొన్నిసార్లు అంతకంటే ఎక్కువ కూడా.
అంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం, వ్యాయామంతో పాటు మన డైలీ చెక్లిస్ట్లో మంచి సంబంధాలు అనేదాన్ని కూడా చేర్చుకోవాలన్నమాట.
ఖచ్చితంగా. అని ఒక చార్ట్ ఉంటుంది. మరి ఈ సామాజిక బంధాలను బలోపేతం చేసుకోవడానికి అలాంటిదేమైనా ప్రాక్టికల్ ఫ్రేమ్వర్క్ ఉందా? అంటే ఎక్కడ మొదలు పెట్టాలో తెలియని వాళ్ల కోసం?
ఖచ్చితంగా ఉంది. చాలా మందికి ఉపయోగపడే ఒక ప్రాక్టికల్ గైడ్లైన్ ఉంది. దానినే 5-3-1 నియమం అంటారు.
5-3-1.
అవును, ఇదొక నియమం కన్నా ఒక మార్గదర్శకం లాంటిది.
5-3-1 నియమం. వినడానికి ఒక ఫార్ములాలా ఉంది. అదేంటో కొంచెం వివరిస్తారా?
తప్పకుండా, ఇది చాలా సులభం. ఇందులో 5 అంటే వారానికి కనీసం ఐదుగురు వేరువేరు వ్యక్తులతో అర్థవంతంగా కనెక్ట్ అవ్వడం.
ఐదుగురుతో.
అవును, వీళ్ళు మీ భాగస్వామి, స్నేహితులు, సహోద్యోగులు, పక్కింటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఒక చిన్న ఫోన్ కాల్, ఒక కాఫీ మీట్, ఏదైనా సరే. తర్వాత 3 అంటే మీ జీవితంలో కనీసం 3 అత్యంత సన్నిహిత సంబంధాలను పెంపొందించుకోవడం.
అంటే మన కష్టసుఖాలు పంచుకోగలిగేవాళ్లు.
సరిగ్గా.
ఎలాంటి సంకోచం లేకుండా అన్నీ పంచుకోగలిగే ముగ్గురు వ్యక్తులు. ఇక చివరిది 1 అంటే రోజుకు కనీసం ఒక గంట సమయం ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి కేటాయించడం.
రోజుకొక గంట. ఇది వినడానికి బాగుంది, కానీ ఇప్పుడున్న బిజీ జీవితంలో చాలామందికి ఇది అసాధ్యంలా అనిపించవచ్చు. స్మార్ట్ ఫోన్ చూడకుండా గంటసేపు ఉండడమే కష్టంగా ఉంది. అలాంటిది మనుషులతో గంటసేపు, ఇది కొంచెం ఎక్కువ అడిగినట్టు అనిపించడం లేదా?
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మీరు చాలా మంచి పాయింట్ లేవనెత్తారు. ఈ గంట సమయం అంటే ఒకేసారి కూర్చుని గంటసేపు మాట్లాడాలని కాదు.
ఆ, అలాగా.
ఆ గంటను మీరు రోజంతా విభజించుకోవచ్చు. ఆఫీస్లో కొలీగ్తో 10 నిమిషాలు, సాయంత్రం స్నేహితుడికి 20 నిమిషాల కాల్.
రాత్రి కుటుంబంతో అరగంట, అలా అన్మాట.
అవును. ముఖ్య విషయమేంటంటే సంబంధాల విషయంలో పరిమాణం కన్నా నాణ్యత ముఖ్యం. 100 మందితో పైపైన హాయ్ బాయ్ చెప్పడం కన్నా ఒక్కరితో మనసు విప్పి మాట్లాడటం ఎక్కువ సంతృప్తినిస్తుంది.
మీరు నాణ్యత అన్నారు కాబట్టి నాకొక ప్రశ్న వస్తోంది. ఈ 5-3-1 నియమం అందరికీ ఒకేలా వర్తిస్తుందా? ఉదాహరణకు నేను కొంచెం అంతర్ముఖురాల్ని, ఇంట్రోవర్ట్. నాకు ఎక్కువ మందితో కలవడం కన్నా ఒకరిద్దరు స్నేహితులతో లోతైన సంభాషణలు ఇష్టం.
అర్థమైంది.
అదే నా స్నేహితుడొకడున్నాడు. వాడు పూర్తి బహిర్ముఖుడు, ఎక్స్ట్రోవర్ట్. వాడికి రోజూ 10 మందితో మాట్లాడకపోతే తోచదు. మరి ఈ నియమం ఇద్దరికీ ఒకేలా ఎలా సరిపోతుంది?
అద్భుతమైన ప్రశ్న. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇంట్రోవర్ట్లకు కనెక్షన్ అవసరం లేదని దీని అర్థం కాదు. వాళ్ళకి రీఛార్జ్ అవడానికి ఒంటరి సమయం అవసరం. వాళ్ళు సాంఘిక శక్తిని నెమ్మదిగా ఖర్చు చేస్తారు. ఎక్స్ట్రోవర్ట్లు ఇతరులతో కలవడం ద్వారా శక్తిని పొందుతారు.
అంటే వాళ్ళకది ఎనర్జీ డ్రింక్ లాంటిది.
సరిగ్గా. ఒక ఆసక్తికరమైన పరిశోధన ఏం చెబుతోందంటే, ఇంట్రోవర్ట్లు తమ కంఫర్ట్ జోన్ నుండి కొంచెం బయటకు వచ్చి తాము అనుకున్నదానికంటే కొంచెం ఎక్కువగా సాంఘికంగా ఉన్నప్పుడు ఎక్కువ సంతోషంగా ఉంటారట.
ఓ, అలాగా.
అలాగే ఎక్స్ట్రోవర్ట్లు చిన్న చిన్న మాటలు పక్కన పెట్టి లోతైన సంభాషణల్లో పాల్గొన్నప్పుడు ఎక్కువ సంతృప్తి పొందుతారట.
అంటే ఇద్దరూ తమ కంఫర్ట్ జోన్ నుండి కొంచెం బయటకు రావడం వల్ల ప్రయోజనం పొందుతారన్నమాట.
అవును.
ఇంట్రోవర్ట్ వెళ్లి 100 మందితో మాట్లాడాలని కాదు గదా, ఆ కొంచెం బయటకు రావడం అంటే ఏంటి?
సరిగ్గా చెప్పారు. దాని అర్థం ఇంట్రోవర్ట్ వెళ్ళి పార్టీలో అందరితో మాట్లాడాలని కాదు. బహుశా వారానికి ఒకసారి కొత్త వ్యక్తితో మాట్లాడటానికి ప్రయత్నించడం, లేదా ఒక చిన్న గ్రూప్ డిన్నర్కి వెళ్ళడం.
అలాగే.
అదే ఎక్స్ట్రోవర్ట్కు పార్టీలో అందరితో 10 నిమిషాలు మాట్లాడటానికి బదులుగా ఒకరిద్దరితో అరగంట పాటు కూర్చొని వాళ్ల జీవితం గురించి నిజంగా తెలుసుకోవటానికి ప్రయత్నించడం. ఇద్దరూ తమ సహజ ప్రవృత్తికి కొంచెం వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు వాళ్ల సామాజిక కండరాలు బలపడతాయి.
మీరు కంఫర్ట్ జోన్ గురించి మాట్లాడటం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే మనల్ని మన కంఫర్ట్ జోన్లోనే ఉంచడానికి టెక్నాలజీ చాలా కష్టపడుతోంది కదా.
అవును, ప్రతిదీ ఒక బటన్ నొక్కితే చాలు.
కిరాణా సామాను ఇంటికొస్తోంది, క్యాబ్ ఇంటి ముందు ఆగుతోంది, మనం ఎవరితోనూ మాట్లాడాల్సిన అవసరం లేకుండా పోతోంది.
ఒకప్పుడు కిరాణా షాప్కి వెళ్తే అక్కడి క్యాషియర్తో లేదా పక్కన సామాను తీసుకుంటున్న వారితో రెండు మాటలు మాట్లాడే అవకాశం ఉండేది.
ఆ చిన్న చిన్న కనెక్షన్లు.
అవును, ఇప్పుడు ఆ చిన్న చిన్న ఘర్షణ, ఫ్రిక్షన్ కూడా మన జీవితాల నుండి మాయమైపోతోంది.
అవును, ఆ ఘర్షణ లేని సౌలభ్యం వెనుక మనం కోల్పోతున్నది చాలా ఉంది. ఇప్పుడు మనం ఇతరులను సహాయం అడగడానికి కూడా చాలా వెనకాడుతున్నాం.
నిజమే.
ఎయిర్పోర్ట్కు డ్రాప్ చేయమని స్నేహితుడిని అడిగితే వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని, వాళ్ళ సమయాన్ని వృధా చేసినట్టు అవుతుందని భావిస్తున్నాం. కానీ నిజానికి సహాయం అడగడం అనేది వారిని ఇబ్బంది పెట్టడం కాదు. అది వారికి మన జీవితంలో ప్రాముఖ్యత ఉందని, వారిపై మనకు నమ్మకం ఉందని తెలియజేసే ఒక అవకాశం.
అది బంధాన్ని బలపరిచే ఒక చర్య.
సరిగ్గా. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు మన మధ్య బంధం బలపడుతుంది. కానీ మనం సహాయం అడగడం ద్వారా కూడా అదే బంధాన్ని బలపరుస్తున్నామనే విషయాన్ని మరిచిపోతున్నాం.
ఇది వింటుంటే నాకు కొంచెం సిగ్గుగా ఉంది. ఎందుకంటే నేను కూడా సరిగ్గా ఇలాగే ప్రవర్తిస్తాను.
ఇది చాలామందికి వర్తిస్తుంది.
మొన్న నా స్నేహితులను ఇంటికి పిలిచి 5 గంటలు కష్టపడి వంట చేసి పెట్టాను. అది నాకు చాలా ఆనందాన్నిచ్చింది. కాని నిన్న వాళ్లను నేనొక ముఖ్యమైన కాల్లో ఉన్నాను, ఒక అరగంట మా అబ్బాయిని చూసుకోగలవా అని అడగడానికి నాకు నోరు రాలేదు. ఎందుకిలా? ఎందుకు ఇవ్వడం సులభంగా అడగడం కష్టంగా ఉంటుంది?
ఇది మీ ఒక్కరి సమస్య కాదు, ఇది చాలామంది ఎదుర్కొనే సందిగ్ధత. దీనికి చాలా కారణాలున్నాయి. మనల్ని మనం ఒక భారంగా భావించడం ఒక కారణం. నేను స్వతంత్రంగా ఉండాలి, ఎవరిపైనా ఆధారపడకూడదు అనే ఒక సామాజిక ఒత్తిడి కూడా ఉంది.
అవును అవును.
ఉదాహరణకు, వేరే ఊరు వెళ్ళినప్పుడు స్నేహితుల ఇంట్లో బస చేయడానికి బదులుగా హోటల్లో ఉండటానికి ఇష్టపడుతున్నాం.
ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని.
ఒకప్పుడు స్నేహితులతో కలిసి ఉండటమే ఒక ఆనందం. కానీ ఇప్పుడు అది ఒక భారంగా మారింది. సహాయం అడగడం అనేది ఒక బలహీనత కాదు, అది బంధాలను నిర్మించుకునే ఒక మార్గమని మనం తిరిగి నేర్చుకోవాలి.
మనం టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి యువత మరియు స్మార్ట్ ఫోన్ల గురించి కూడా మాట్లాడాలి.
తప్పకుండా.
స్మార్ట్ ఫోన్ల వల్ల పిల్లలు ఒంటరవుతున్నారని ఒక సాధారణ వాదన ఉంది. కానీ కొన్ని పరిశోధనలు దీనికి భిన్నంగా ఒక ఆశ్చర్యకరమైన కోణాన్ని చూపిస్తున్నాయి.
ఏంటది?
స్మార్ట్ ఫోన్లు లేని పిల్లలు తమ స్నేహితుల సర్కిల్లో కలవలేక, వాళ్ల గ్రూప్ చాట్స్లో, ఆన్లైన్ గేమ్స్లో పాల్పంచుకోలేక మరింత ఒంటరిగా ఫీలవుతున్నారట.
ఓ, ఇది చాలా సంక్లిష్టమైన విషయం కదా.
అవును, ఖచ్చితంగా రెండు వైపులా పదునున్న కత్తి.
దీన్ని మనం పెద్ద చిత్రంతో ముడిపెడితే టెక్నాలజీని మనం ఎలా ఉపయోగిస్తామనే దానిపై దాని ప్రభావం ఆధారపడి ఉంటుంది. అది ఒక సాధనం మాత్రమే. ఉదాహరణకు, స్నేహితులుగా లేదా భాగస్వాములుగా AI చాట్బాట్లను ఉపయోగించే ట్రెండ్ ఇప్పుడు పెరుగుతోంది.
అవును, విన్నాను.
MIT మరియు ఓపెన్ AI ఇటీవల చేసిన ఒక అధ్యయనంలో చాలా ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది.
ఒంటరితనాన్ని తగ్గించుకోవడానికి ఈ చాట్బాట్లను ఎక్కువగా ఉపయోగించే వ్యక్తులు చివరికి మరింత ఒంటరిగా ఫీలవుతున్నారని తేలింది.
ఆగండి, ఏంటి? ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి వాడితే అదింకా పెరిగిందనమాట.
అవును, నిజమైన మనుషులతో గడిపే సమయం తగ్గిపోతోందని కూడా తేలింది.
ఇది విచిత్రంగా ఉంది. మానవ సంబంధాలకు ప్రత్యామ్నాయంగా దీన్ని చూడలేమన్నమాట.
ఖచ్చితంగా చూడలేము. ఎందుకంటే AI మనతో ఏకీభవిస్తుంది, మనల్ని ప్రశ్నించదు, మనల్ని సవాలు చేయదు. కానీ నిజమైన మానవ సంబంధాల్లో ఇవన్నీ ఉంటాయి. ఆ ఘర్షణ, ఆ అభిప్రాయ భేదాలు, ఇవన్నీ బంధాన్ని బలపరుస్తాయి.
కానీ అదే సమయంలో టెక్నాలజీ మంచి సాధనం కూడా అవ్వచ్చు.
అస్సలు సందేహం లేదు. ఉదాహరణకు అరుదైన వ్యాధులున్నవారు లేదా గ్రామీణ ప్రాంతాలలో నివసించే క్వీర్ కమ్యూనిటీ వంటివారు తమలాంటి వాళ్లను ఆన్లైన్లో కనుగొని ఒకరికొకరు మద్దతుగా నిలుస్తున్నారు. వారికి టెక్నాలజీ ఒక వరం లాంటిది.
అంటే దాన్ని మనం సంబంధాలను పెంచుకోవడానికి వాడుతున్నామా లేక దూరం చేసుకోవడానికి వాడుతున్నామా అనేది ముఖ్యం.
సరిగ్గా.
సరే, ఇదంతా వింటుంటే ఇది చాలా పెద్ద సమస్యలా అనిపిస్తోంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి చూద్దాం. మన సామాజిక సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఎవరైనా ఈరోజే ప్రారంభించగల కొన్ని చాలా సులభమైన, ఆచరణాత్మకమైన మార్గాలు చెప్పండి. అతి చిన్న అడుగులు.
ఖచ్చితంగా. మూడు చాలా సులభమైన, శక్తివంతమైన మార్గాలున్నాయి. ఒకటి, ఇతరులను మెచ్చుకోవడం. ఒక నిజాయితీగల కాంప్లిమెంట్ ఇవ్వడం.
ఉదాహరణకు?
ఈరోజు మీ డ్రెస్ చాలా బావుంది, లేదా మీరు ఆ ప్రెజెంటేషన్ అద్భుతంగా ఇచ్చారు వంటివి. ఇది ఎదుటివారి రోజును మార్చేస్తుంది. మీ మధ్య ఒక పాజిటివ్ కనెక్షన్ని తక్షణమే ఏర్పరుస్తుంది. రెండు, వారి గురించి తెలుసుకోవాలనే నిజమైన ఆసక్తిని చూపడం.
అంటే నిజంగా వినడం.
అవును, మనం తరచుగా మాట్లాడటానికి మన వంతు కోసం ఎదురుచూస్తుంటాం. దానికి బదులుగా వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినడం, అవునా, తర్వాత ఏమైంది వంటి ప్రశ్నలడగడం. మూడవది, స్వచ్ఛంద సేవ చేయడం. వారానికి ఒక గంట ఏదైనా మంచి పని కోసం కేటాయించడం.
ఇది ఎలా సహాయపడుతుంది?
ఇతరులకు సహాయం చేసినప్పుడు మనం ఒక పెద్ద సమాజంలో భాగం అనే భావన కలుగుతుంది. ఇది మనకు సంతృప్తినిస్తుంది, కొత్త సంబంధాలను ఏర్పరుస్తుంది.
ఈ మూడు చాలా ఆచరణీయంగా ఉన్నాయి. మెచ్చుకోవడం, ఆసక్తి చూపడం, స్వచ్ఛంద సేవ. ఇందాక మనం ఘర్షణ మరియు సహాయం అడగడంలోని భయం గురించి మాట్లాడుకున్నాం కదా?
అవును.
ఆ విషయంలో ఏమైనా సలహా ఉందా? నాకు బిగ్ టూడూ పార్టీ అనే ఒక ఆలోచన గుర్తొస్తుంది.
ఆ, చెప్పండి.
అంటే స్నేహితులందరూ కలిసి ఒకరింటికి వెళ్ళి వాళ్ల పెండింగ్ పనుల జాబితాను పూర్తి చేయడంలో సహాయం చేయడం. ఒకరింట్లో పెయింటింగ్ వేయడం, మరొకరి గార్డెన్ను శుభ్రం చేయడం.
అది ఒక అద్భుతమైన ఆలోచన. అలాంటివి బంధాలను చాలా బలంగా చేస్తాయి.
నా సలహా ఏంటంటే, దీన్ని ఒక ప్రయోగంగా ప్రయత్నించండి. దీన్ని ఒక సవాలుగా తీసుకోండి.
ఓకే.
రాబోయే నెల రోజులు వారానికి ఒకసారి మీకు కొంచెం అసౌకర్యంగా అనిపించే ఒక చిన్న సహాయాన్ని స్నేహితులను అడగండి.
చాలా చిన్నది. ఉదాహరణకు, ఒక గంటపాటు నా పెట్ను చూసుకోగలవా? లేదా ఈ వస్తువును ఎలా రిపేర్ చెయ్యాలో నాకు చూపిస్తావా?
లేదా ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు నాకోసం ఈ చిన్న వస్తువు తీసుకురాగలవా అని.
ఒక నెలపాటు ప్రతి వారం ఒక సహాయం అడగడం వినడానికి కొంచెం భయంగానే ఉంది, కానీ ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.
అవును, నెల చివరికి మీరే ఆశ్చర్యపోతారు. చాలా సందర్భాలలో మీ స్నేహితులు మీకు సహాయం చేయడానికి ఎంత సంతోషిస్తారో, మీ మధ్య బంధం ఎంత బలపడుతుందో మీరే చూస్తారు.
అంటే సహాయం అడగడం మిమ్మల్ని బలహీనులుగా చూపించదు.
అస్సలు చూపించదు. అది బంధాన్ని గౌరవించేవారిగా చూపిస్తుందని మీకు అర్థమవుతుంది. మీ గురించి మీరు పెట్టుకున్న పరిమితులు కేవలం మీ మనసులోనే ఉన్నాయని మీకు తెలుస్తుంది.
మొత్తం మీద దీని అర్థమేమిటంటే, సామాజిక ఆరోగ్యం అనేది ఒక ఐచ్ఛికం లేదా లగ్జరీ కాదు, అది మన మనుగడకు అత్యవసరం.
అవును.
మన శారీరక ఆరోగ్యం కోసం వ్యాయామం చేయడానికి ఎలా సమయం, శ్రమ కేటాయిస్తామో, అలాగే మన సామాజిక ఆరోగ్యం కోసం మన సంబంధాలకు కూడా ఉద్దేశపూర్వకంగా సమయం, శ్రమ కేటాయించాలి.
అంతే.
ఈ 5-3-1 నియమం అనేది ఒక మంచి ప్రారంభ బిందువు. అలాగే టెక్నాలజీ సృష్టిస్తున్న ఈ ఘర్షణలేని ప్రపంచంలో కావాలనే కొంచెం ఘర్షణను, అంటే సహాయం అడగడాన్ని, స్వీకరించడాన్ని తిరిగి అలవాటు చేసుకోవడం మన బంధాలను మరింత బలపరుస్తుంది.
సరిగ్గా చెప్పారు. ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్న. సాంకేతికత ప్రతిదీ సులభతరం చేస్తున్న ఈ కాలంలో, ప్రతిదీ మన వేలికొనులకు అందుబాటులో ఉన్న యుగంలో, మన మానవ సంబంధాలలో ఉద్దేశపూర్వకంగా కొంచెం కష్టాన్ని, కొంచెం అసౌకర్యాన్ని లేదా కొంచెం శ్రమను తిరిగి ప్రవేశపెట్టడం మన మానసిక మరియు శారీరక మనుగడకు అత్యవసరమేమో మనం ఆలోచించాల్సిన సమయమిది. ఎందుకంటే ఆ చిన్నపాటి ఘర్షణలోనే, ఆ ఒకరికొకరు సహాయం చేసుకోవడంలోనే అసలైన మానవ సంబంధాల మాధుర్యం, బలం దాగి ఉన్నాయి.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.